కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పైడా ఇంజనీరింగ్ కాలేజ్ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురికి న్యాయం చేయాలని, ట్రావెల్స్ బస్సు యాజమాన్యంతో చర్చలు జరిపితేనే గాని పోస్టుమార్టం చేయడానికి వీలు లేదని కాకినాడ జీజీహెచ్ మార్చురీ వద్ద మృతుల బంధువులు బైఠాయించారు. ఈ సందర్భంగా మృతుల బంధువులు మాట్లాడుతూ, పరామర్శించేందుకు ఆటోలో వెళ్తున్న వారిని అతి వేగంతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఢీకొనడంతో మరణించిన ముగ్గురు కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ముగ్గురు మహిళలు మరి వలస, చిన్న వలసలు వెళ్తున్నారు. వాళ్ళ చిన్నాన్న గారి దగ్గరికి ఒంట్లో బాగోలేదని కొన్ని ఆపరేషన్ అయ్యిందని ఆయన చూడనాకని మరి ఆటో ఎక్కి మరి బయలుదేరి ఆటో ఎక్కి వెళ్తున్నారు. మన పటవాలు దాటిన తర్వాత ఒక యానం నుంచి హైదరాబాద్ వెళ్తుంది బస్సు, ఆర్టీసీ బస్సు, అంటే ప్రైవేట్ బస్సు. ఆ బస్సుడు ఆటోని గుద్దేశాడు. ఆటో కుర్రోడు, ఇద్దరు మహిళలు చనిపోయారు.
డౌన్ చేయరా, నోట్లో గెట్టేస్తున్నావు.
అలాగే ఒక మహిళ రెండు కాళ్ళు ఇరిగిపోయి ఒక చెయ్యి ఇరిగిపోయింది. ఎంజీ హాస్పిటల్ సాగుబోతుల్లో ఉంది. ఇప్పుడు నిన్న సాయంత్రం 5 గంటలకల్లా తీసుకొచ్చి ఐసీసీలో పెట్టారు. అలాగే కొండబాబు, హనుమాన్ కొండబాబు గారు వచ్చారు. అలాగే ఈ సీఐ గారు అందరితో మాట్లాడి ఆయనకి ఇన్సూరెన్స్, బస్సుకి ఇన్సూరెన్స్ ఉంది, ఇన్సూరెన్స్ ఆయన వీళ్ళందరికీ చెందుతుంది. మనం గవర్నమెంట్ ఇవన్నీ మీ అన్ని రూపాయి ఎవరు పెట్టుకోకండి, ఆ దారి ఖర్చు అని ఆ ఖర్చు అని ఎంత అవుతుందో అంత నేను పెడతాను అన్నాడు. ఇప్పుడు ఏంటంటే సార్, ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది?
రూల్స్ ప్రకారం ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ ఎప్పుడు వస్తుంది? ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది? ఎందుకంటే ఇలాంటి సంఘటన మా మత్స్యకారులకి చాలా జరిగింది. తుఫాన్లో చనిపోవడం, ఇలా యాక్సిడెంట్లు ఏమన్నా 30 ఏళ్ళకి, 20 ఏళ్ళకి, లేకపోతే 70 ఏళ్ళకి ఇలాగే పాపం ఎవరికి చెప్పుకునే మాకు ఎవరు చదువుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే మా మత్స్యకారులు అందరూ ఇప్పుడు ఏమంటున్నారంటే, ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎంత బయట నష్టపోయారు, ఆటో కూడా నష్టపోయారు, ఇద్దరు మహిళలు చనిపోయారు, అలాగే రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇన్సూరెన్స్ అనేది ఎప్పటికో 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకు వస్తుంది. వీళ్ళు పోస్ట్ మార్టం చేస్తూ వీళ్ళు సంతకాలు పెట్టమంటున్నారు. సంతకాలు పెట్టిన తర్వాత బాడీని ఇచ్చేస్తే అయిపోతుంది, అందరూ ఎవరికక్కడ వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఏ ప్రతి బయట ఏదైనా చిన్న యాక్సిడెంట్ బొలెరో గుద్దిని ఏదైనా స్పాట్లో తేలుతుంది 15 లక్షలకి 13 లక్షలకి ఇలాగా. కానీ మాకు మత్స్యకారులు ఆడపడుచులు ఇంత అన్యాయం జరిగినా ఇప్పుడు ఆ బస్సు యాజమాన్యం నిన్న జరిగిన ఇప్పుడు రాలేదు ఇప్పటికి. కానీ ఇప్పుడు వీళ్ళందరూ మత్స్యకారులు అడిగేది ఏంటంటే, ఎవరైతే ముగ్గురు వ్యక్తులు చనిపోయారో అలాగే యాక్సిడెంట్ అయిపోయిందో ఎంత ఇస్తారో, ఒక మనిషి చనిపోయిన తర్వాత ఎవరు తీసుకురాలో. ఇప్పుడు అనాథలు అయిపోయారు పిల్లలు, అలాగే ఇదిగోండి పిల్లలు, ఆ అనాథలకి పరిష్కారం జరగాలని అడుగుతున్నాం. అలాగే ఇప్పుడు ధర్నా చేసాం, సీఐ గారు గట్రా అంటున్నారు ఇప్పుడు మేము మాట్లాడతాం, వాళ్ళు ఎక్కడో ఉన్నారో వాళ్ళు తీసుకురన్నా కాదు, వాళ్ళది పాండిచేరి లేకపోతే గుజరాత్ ఎక్కడ, వాళ్ళు బయట దేశం, వాళ్ళకి ఇక్కడ రిజిస్ట్రేషన్ కాదు, వాళ్ళు వచ్చి టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసిన మనుషుల్ని యానం నుంచి హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. ఈ సమస్య మేము పౌరంపిస్తాం, వాళ్ళని మేము పిలిపిస్తాం అంటున్నారు. కానీ ఏంటంటే మాకు ఏదైనా న్యాయం జరగాలంటే ఫోను వనమాడి కొండబాబు ఫోన్లో మాట్లాడి అయిపోద్ది, సరిపోద్ది. మరి ఇలాగా తేల్చకన్నా.
ఆటో డ్రైవర్ పిల్లడండి, కుటుంబాన్ని పోషిస్తున్నాడు. మా ఆయన ఎకలంగి మంచం మీద ఉంటాడు, కాలేజీ లాగేస్తుంది. మాకు ఏ ఆధారం లేదు, అద్దె ఉంటున్నాం. అదే ఆధారం ఉండి ఆడనే చంపేశాడు అండి డ్రైవరు. మాకు ఏ కుటుంబం లేదు బాబు.
వాళ్ళ బిడ్డ పెంచాలండి. ఇప్పుడు ఏముందండి, కోపం చేయడు.
ఉండమ్మా, చెప్పకు.
న్యాయం జరగాలని.
పెంచాలి పిల్లల్ని ఇప్పుడు.
న్యాయం.
పెద్దమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. వెళ్ళే దారిలో జరిగిందండి, మట్లపాలెం దాటి. ఇద్దరైతే స్పృహలో లేరు, ఒకరైతే చెప్పలేమంటున్నారు. ఇద్దరు చనిపోయారు, ఒకరైతే ముగ్గురు చనిపోయారు. ఆటో అబ్బాయి, ముగ్గురు లేడీస్, ఒక ఆటో ఆయన, వీళ్ళు ముగ్గురు ఇద్దరు చనిపోయారు.
ఇలా చూడమన్నా. ఇప్పుడు చనిపోయే అబ్బాయి ఏం చేస్తాడమ్మా?
ఆటో తాలూకా లేడీసే మా తాలూకా.
ఏం కావాలమ్మా?
న్యాయం జరగాలి.
ఓకే.